మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Kandukur. నేను మీ తిరుపతి. ఈ రోజు అయితే మనం కందుకూరు నియోజకవర్గం కందుకూరు పట్టణంలో అయితే ఉన్నాం. కందుకూరు పట్టణంలో ఉన్నటువంటి విజయనగర్ కాలనీ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ శ్రీ దుర్గా భవాని మహాశక్తి పీఠం దేవస్థానం ఆశ్రమం దగ్గర అయితే ఉన్నాం. ఈ శ్రీ దుర్గా భవాని ఆశ్రమం యొక్క ప్రత్యేకతలేంది, విశిష్టతలేంది, ఈ ఆలయాన్ని ఎప్పుడు ఇక్కడ నిర్మించారు, ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారి మాటలు అడిగి తెలుసుకుందాం రండి.
పోలేపల్లి శ్రీనివాస్ స్వామి అమ్మవారి వ్యవస్థాపకుడిని, సిద్ధాంతి, పూజారి, దుర్గాభవాని మహాశక్తి పీఠం దేవస్థానం ఆశ్రమం వ్యవస్థాపకుడిని, అమ్మవారి ఉపాసకులు, పూజారి, తదుపరి వాస్తు సిద్ధాంతి పోలేపల్లి శ్రీనివాస స్వామి నా పేరు. ఈ యొక్క క్షేత్రాన్ని నేను స్థాపించాను. అమ్మవారు కొన్ని లీలా మహృతలు కూడా చూపించింది. మహిమాన్విత తల్లి విజయవాడ ఇంద్రకీలాద్రిపైన శ్రీ దుర్గాభవాని ఆశీస్సులతోటి భవానీ తల్లి సాష్టాత్ ఇక్కడ కూర్చొని నిత్య పూజలు అందుకుంటూ కైంకర్యములు నిర్వహించుకుంటూ భక్తుల పాలిట కొంగు బంగారమై వరాలు ఇస్తున్న మహాతల్లి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే ఉంటారు శాస్త్రోత్తముగా. కనుక అమ్మ ఆశీస్సులతోటి మన యొక్క కందుకూరు పట్టణం విజయనగర కాలనీ దుర్గాభవాని మహాశక్తి పీఠం దేవస్థానంలో అమ్మవారు స్థాపన చేసుకుని స్వయంభుగా భక్తుల పాలిట కొంగు బంగారమై వరాలు ఇస్తూ అమ్మవారి ఆశీస్సులతోటి నేను అమ్మవారి సేవ చేసుకుంటూ గోశాల నడుపుతూ అమ్మవారి కైంకర్యం నిర్వహిస్తున్నటువంటి వ్యక్తిని. నేను ఒక సాధారణ భక్తుడిని, సాధారణ మానవుని. అమ్మ ఆశీస్సులతో నేను గొప్పవాడిని కాదు, అమ్మ గొప్పది. కనుక అమ్మవారి ఆశీస్సులతో సుమన్ టీవీ వారు వచ్చారు. వారు కొన్ని నన్ను ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ అమ్మవారికి నిత్యము పూజా కార్యక్రమములు, ధూపదీప నైవేద్యములు, కుంకుమార్చన, దేవి శరన్నవరాత్రులు, తదుపరి ప్రతి పండుగలో కూడా ఇక్కడ శివ కుటుంబం స్థాపన అయి ఉంది. శివ కుటుంబం అనగా మహాగణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దుర్గా భవాని, పరమేశ్వరుడు వారి యొక్క కుటుంబమే ఇక్కడ స్థాపించాము. కానీ ఇక్కడ అభిషేకములు, కుంకుమ పూజలు, కైంకర్యములు, పూజా కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతుంటాయి. నా కష్టార్జితంతో సిద్ధాంతిగా నేను సిద్ధాంతి గారిని. నా కష్టార్జితం వచ్చిన రూపాయితోటి అమ్మవారి ఆశ్రమం, అమ్మవారి ఆలయాన్ని నిర్మాణం చేసుకొని నేను సిద్ధాంతిగా ప్రతి గ్రామానికి తీసుకెళ్తుంటారు మీలాంటి భక్తులు ఇంటి వాస్తుకని, పూజలకని. నాకు అమ్మవారి ఇచ్చిన రూపాయితోటి ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఇంత సేవ చేస్తూ ఈ యొక్క ఆలయాన్ని నిర్మించాను. తదుపరి భక్తులు కూడా వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. ఇక్కడ పండుగలు కూడా దేవి శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు అన్నీ కూడా పండుగలు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
నవరాత్రులు ఏ విధంగా జరుగుతుంటాయి సార్?
నవరాత్రులు అనగా అమ్మవారి గురించి వర్ణించాలంటే మనం రెండు కళ్ళు చాలవు. అమ్మ 1000 కళ్ళ తల్లి. ఒక మాటలో చెప్పాలంటే సాష్టాతామని చెప్పాలంటే మన ఒళ్ళు పులకరిస్తుంటది. దేవి శరన్నవరాత్రులు అనగా ఆ దేవి 9 రోజులు 9 రాత్రులు అమ్మవారు మన కోసం, మన బిడ్డల కోసం, మన కుటుంబాల కోసం రోజుకొక అవతారం దాలుస్తుంది. స్వర్ణ కవచ దుర్గాదేవి, బాలా త్రిపురాసుందరదేవి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, మహాలక్ష్మి, ఇలాగా 9 అలంకారాలు ఉంటాయి అమ్మవారికి. మేము రోజుకొక అలంకారాన్ని అమ్మవారికి తీర్చిదిద్దుతాము.
అమ్మ ప్రతిరోజు కైంకర్యములతో ప్రతిరోజు కూడా అమ్మవారికి ఈరోజు స్వర్ణకవచ దుర్గాదేవి అలంకరణ అనుకోండి, దుర్గా స్తోత్రం చదివి అమ్మవారి కుంకుమార్చన చేసి మా యొక్క శక్తి కొలది భక్తుల ద్వారా నిర్వహించినటువంటి శక్తితోటి ఉభయాలుగా పూజలుగా నిర్వహిస్తూ ఉంటాం ఈ యొక్క ఆలయమునందు. అమ్మవారు విశిష్టత గురించి మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ అంటారు. ముగ్గురమ్మల ఆమెలోనే ఉన్నారు మహాతల్లిలో. లక్ష్మి, సరస్వతి, పార్వతీ అంశస్వరూపంగా శ్రీ దుర్గగా అవతరించి దుష్ట సంహారము చేసి భక్తుల పాలిట వరాలు ఇచ్చే బంగారు తల్లి. ఆమె గురించి చెప్పాలంటే మనము వర్ణించలేము నాన్న. ఎందుకంటే అమ్మ సాక్షాత్తు మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాగౌరిగా ఆవిర్భవించి అన్ని రూపాలు అమ్మే.
భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు స్వామి?
తదుపరి నేను సిద్ధాంతిని. నేను ఎన్ని ప్రాంతాలు వెళుతున్నాను, ఎన్ని గ్రామాలు వెళుతున్నాను, ఎన్ని రాష్ట్రాలు వెళుతున్నాను, అన్ని చోట్ల నేను పోయిన చోట్ల తెలుసుకొని అమ్మవారి దగ్గరికి దర్శించడానికి అనేక విధాలుగా ప్రకాశం, నెల్లూరు, గుంటూరు అన్ని జిల్లాల వారీగా వస్తుంటారు. మన ప్రాంతం కూడా చుట్టుపక్కల ఇప్పుడే చూశారు మీరు, కొంతమంది భక్తులు తూనిగుంటి నుంచి వచ్చారు, అదేవరు సీమలపెంట నుంచి వచ్చారు. ఇలాగ వస్తూ ఉంటారు అన్ని ప్రాంతాల నుంచి, జిల్లాల వారీగా, గ్రామాల వారీగా, ప్రాంతాల వారీగా.
తిరునాళ్ళు అలాంటివి ఏమైనా జరుగుతుంటాయి స్వామి?
తిరునాళ్ళంటే అమ్మవారి ఆశీస్సులతోటి నా సంకల్పంతో ఈ ఆలయం ఏర్పాటు చేసినాక ఇంతకుముందు ప్రతి శుక్రవారం అన్నదానము, తదుపరి వచ్చేసి ఈ యొక్క పల్లకి ఊరేగింపు జరిగేది. ఇక్కడి నుంచి సప్తా వరకు పెట్టేవాడిని. సప్తా అంటే మన కొవ్వూరు రోడ్డు అంతవరకు అమ్మవారిని పల్లకీలో ఊరేగించేవాడిని, మేళ తాళాలతోటి డప్పులతోటి ఇలాగా. కనుక కైంకర్యములు అప్పుడప్పుడు నిర్వహిస్తూ ఉంటున్నాము, నిర్వహిస్తున్నాము కూడా. ఇప్పుడు
చూస్తే గోశాలగానే ఉన్నట్టుంది స్వామి.
గోశాల ఉంది భవానీ తల్లి. నా సంకల్పం కాదు, నాది కాదు, నేను చేస్తున్న అహంకారం, నేను చేయట్లేదు, మా అమ్మ భవానీ తల్లి చేస్తుంది. అమ్మ ముందు నడుస్తుంటే అమ్మ అడుగుజాడలు నేను నడుస్తూ ఈ సంకల్పం చేస్తున్నాను. ఇదంతా కూడా నాకున్నటువంటి భక్తులు, నాకున్నటువంటి మీలాంటి సేవకులు. అర్థమైంది. గోశాల పెట్టిన గోశాల నడుపుతున్నాను. నా శక్తితోటి నాకు సిద్ధాంతిగా పూజారిగా చేస్తున్న రూపాయలు వచ్చిన రూపాయితోటి ఈ యొక్క ఆ గోశాలలు కానీ ఆలయాలు కానీ నిర్వహిస్తూ సేవా కార్యక్రమం నా జీవితాన్ని అమ్మవారికి అంకితం చేసి అమ్మవారి సేవలో నా యొక్క జీవితాన్ని కనువింపుగా నడుపుతున్నాను.